జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. బౌద్ధ యుగంలో బుద్ధ భగవానుడి దగ్గరికి చాలామంది ప్రజలు, లక్షల కొద్ది ప్రజలు బుద్ధుని యొక్క బోధనలు వినడానికి, ఆ బౌద్ధ ధర్మ మార్గంలో నడవడానికి, సంఘారామాల్లో చేరడానికి ఎప్పుడూ వస్తూనే ఉండేవాళ్ళు. ఒకరోజు బుద్ధ భగవానుడి దగ్గరికి ఒక ఇరవై రెండు సంవత్సరాల వయస్సు కుర్రవాడు వచ్చాడు. వచ్చి అతను బుద్ధుని ముందర మోకరిల్లి నమస్కారం చేసి, తథాగత, బుద్ధ భగవానుడిని తథాగత అనేవాళ్ళు, మార్గాన్ని చూపించినవాడు అనే, ఓ భగవాన్, నాకు సన్యాస మార్గంలోకి రావాలనుంది, కానీ ఏం చేయాలో తెలియటం లేదు. నా తల్లిదండ్రులకు నేను వృద్ధాప్యంలో జన్మించాను, అందుకనే వాళ్ళిద్దరినీ వదిలిపెట్టి నేను సన్యాసం తీసుకుంటే వాళ్ళిద్దరూ అనాథలైపోతారు. ఇప్పుడు మాకు కాస్త ఒక ఇల్లును కొంత పొలం ఉంది, ఆ పొలం వ్యవసాయం నేనే చేస్తున్నాను, వాళ్ళిద్దరినీ చూసుకుంటున్నాను, మరి వాళ్ళని వదిలిపెట్టి నేను సన్యాసంలోకి ఎలా రావాలి అంటే, దానికి భగవాన్ బుద్ధ భగవానుడు ఏం చెప్పారంటే, నువ్వు సన్యాస మార్గంలోకి రావాలనే లేదు, బౌద్ధ మత ధర్మాన్ని పాటించు, ధర్మబద్ధంగా నీ జీవితాన్ని, గృహస్థ జీవితాన్ని నువ్వు అనుసరించు అని చెప్పారు. అని చెప్పాక అతను చాలా సంతోషించి వెనక్కి వెళ్ళాడు. వెళ్తే అతని తల్లి ముందుకు వచ్చింది. ముందుకు వచ్చి, భగవాన్, నేను వయస్సు అయిపోయింది నాకు, నేను ఇప్పుడు ఏమీ చెయ్యలేను, ఏదీ చేసే పరిస్థితి లేదు, కానీ నాకు కూడా ఈ బౌద్ధ ధర్మాన్ని గురించి విన్న తర్వాత ఈ మార్గంలోకి ఆధ్యాత్మికంగా సాధన చేద్దామనుంది, నా వయస్సు నాకు సహకరిస్తుందా అని అడిగింది ఆవిడ. అంటే, అమ్మా తప్పకుండా నువ్వు సాధన చెయ్యి, నేను నీకు ధ్యానం చేసే విధానాన్ని నేర్పిస్తాను, అలా ధ్యానం చెయ్యి, నీ శ్వాస మీద ధ్యాస పెట్టు. అంటే తర్వాత ఏంటి అంటే, తర్వాత ఏంటో నీకే తెలుస్తుంది, నీకు అవసరమైనప్పుడు నేను నీ దగ్గరికి వచ్చి నీకు తర్వాత ఏదన్నా సందేహాలు ఉంటే తీరుస్తాను అని బుద్ధ భగవానుడు ఒక భరోసా ఇచ్చాడు ఆవిడికి. ఆవిడికి ధ్యాన మార్గాన్ని ఉపదేశించాడు. బౌద్ధ కథలలో కూడా ఆవిడ పేరేంటి అన్నది మనకు తెలియదు. ఆవిడ ధ్యానం చేసుకుంటూ తన ఇంట్లోనే ఉండేది. పిల్లవాడు మామూలుగా తర్వాత పిల్లవాడికి పెళ్లి చేశారు. ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ ఉండేది, కానీ రోజు తప్పకుండా ధ్యానం చేస్తూ ఉండేది. బుద్ధ భగవానుడు ఆ తర్వాత సారి అటువైపు వచ్చినప్పుడు ఆవిడ వచ్చి, నాకు ధ్యాన మార్గంలో నాకు నిష్ట కుదిరింది, నాకు వచ్చే సందేహాలన్నీ కూడా ధ్యానంలో మీరు కనిపించి నాకు తొలగిస్తున్నారు, చాలా సంతోషం, మీరు చాతుర్మాస దీక్ష మా ఇంట్లో చెయ్యండి అని కోరింది. బుద్ధ భగవానుడు ఏం చేసేవాళ్ళంటే, సంవత్సరంలో ఎనిమిది నెలల పాటు మొత్తం దేశం అంతా పర్యటిస్తూ బోధనలు చేసేవాళ్ళు. కానీ నాలుగు నెలల పాటు బుద్ధ భగవానుడు ఒకే చోట ఉండిపోయి అక్కడ తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి బోధించేవాళ్ళు. బుద్ధ భగవానుడు ఏమన్నా అంటే, నేను రాలేను, కానీ నా శిష్యులందరూ కూడా చాతుర్మాస దీక్ష చెయ్యాలి, వాళ్ళు వర్షాకాలం నాలుగు నెలలు కూడా ఒకే చోట ఉండాలి. నా కొంతమంది శిష్యులను మీ ఇంటికి పంపిస్తాను, మీరు వాళ్ళ చాతుర్మాస దీక్ష అంటే నాలుగు నెలల పాటు కదలకుండా ఒకే చోట ఉండి, ఎక్కడైనా ఇంట్లో అయినా ఉండొచ్చు, ఉండి వాళ్ళు ధ్యానం చేసుకోవడానికి మీరు అవకాశం కలిగించండి అన్నారు. ఆవిడ చాలా సంతోషించి ఈసారి చాతుర్మాసానికి మా ఇంటికి పంపించండి అంది. అని అంటే బుద్ధ భగవానుడు సరే అన్నారు. భగవానుడు ఆయన ఏదన్నా మాట ఇస్తే అది మర్చిపోరు. తర్వాత చాతుర్మాసం వర్షాకాలం వచ్చినప్పుడు ఆయన ఒక ఇద్దరు శిష్యులను పిలిచి, నా శిష్యురాలు ఒక ఆవిడ ఉన్నారు, పెద్ద ఆవిడ, ఆవిడ ఆవిడని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళ ఇంట్లో మీ చాతుర్మాస దీక్షలో ధ్యాన సాధన చెయ్యండి అని చెప్పారు. అంటే వాళ్ళిద్దరు కూడా ఈ పెద్ద ఆవిడ దగ్గరికి వచ్చారు. వచ్చి మేము చాతుర్మాస దీక్ష మీ దగ్గర చేయమని బుద్ధ భగవానులు చెప్పారు, మా అందుకని మేము వచ్చాము అని అంటే ఆవిడ చాలా ఆనందించింది. భగవాను తను ఇచ్చిన మాట తప్ప మర్చిపోలేదు అని ఆవిడ ఏం చేసిందంటే, మా పెరట్లో ఒక ఒక పర్ణశాల లాంటిది ఉంది. ఆ పర్ణశాలని ఇదివరకు రోజుల్లో గోవులు కట్టేయడానికి వాడేవాళ్ళం, మీకు అది చాలా బాగుంటుంది, ఇప్పుడు గోవులను తీసుకెళ్ళి బయట పెట్టి కట్టేస్తున్నాం కాబట్టి అక్కడ చాలా బాగుంటుంది, ఆ పర్ణశాలలో మీరు ఉండి మీరు ధ్యానం చేసుకోవచ్చు, మీకు అవసరమైనవన్నీ కూడా నేను ఇక్కడ ఒక సేవకుడు ఉన్నాడు, ఆ సేవకుడు మేము చూసుకుంటాము అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఆ పర్ణశాల దగ్గరికి వెళ్ళారు, బుద్ధుని శిష్యులు ఇద్దరు. వెళ్తే తీరా చేస్తే ఆ పర్ణశాలని చాలా కాలంగా వాడట్లేదు ఎవరు. దాంతో పర్ణశాల అంటే ఒక పెద్ద ఒక పూరి గుడిసె లాంటిది ఒక అని, దాంతో ఎవరు వాడటం లేదు. వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళారు. వాళ్ళేమో చాలా దూరం నుంచి నడిచి వచ్చారు, అలసిపోయి ఉన్నారు. అలసిపోయి ఉండి, అబ్బా ఇక్కడంతా కూడా కొంచెం పరిశుభ్రం చేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి, దాన్ని ఊడ్చి అంటే ఊడ్చి నీళ్లు చల్లేసి తర్వాత తుడిచి శుభ్రం చేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి, ఎవరైనా శుభ్రం చేయడానికి ఉంటే బాగుండు అని అనుకున్నారు. అని అనుకుంటే ఒక ఐదు నిమిషాలు అయ్యేసరికి ఒక అతను వచ్చాడు. వచ్చి, మీరు ఒకసారి పక్కకు ఉండండి, నేను ఈ పర్ణశాల మొత్తం అంతా శుభ్రం చేసేస్తాను అని వాళ్ళని పక్కకు వాళ్ళ వాళ్ళ దుస్తులు వాళ్ళ మూట ఉంటుంది, చిన్న మూట అంతే, దాన్ని పక్కన పెట్టేసి శుభ్రం చేసేసారు. ఈ బౌద్ధ భిక్షువులుగా చేరే వాళ్ళందరూ కూడా సామాన్య జీవితాలే కాదు, చాలా ధనవంతులు కూడా ఈ బౌద్ధ భిక్షువులుగా చేరేవాళ్ళు. వాళ్ళకి చాతుర్మాసం చేయడం అనేది కొత్త ఇప్పుడు అన్నాక శుభ్రం చేసేసి చాలా చక్కగా నీట్గా శుభ్రం చేసేసి వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిపోయాక వీళ్ళు లోపలికి వచ్చారు. అబ్బా భలే బాగుంది, చాలా బాగుంది, అలసిపోయి వచ్చాం, ఇప్పుడు మనకి మంచి వేడి నీళ్ళు ఉంటే చాలా హాయిగా స్నానం చేయొచ్చు అని అనుకున్నారు. అని అనుకునేసరికి ఒక ఐదు నిమిషాల్లో మళ్ళా ఆ సేవకుడే వచ్చి, మీకు వేడి నీళ్ళు నేను తీసుకొస్తున్నాను, మీరు కొంచెంసేపు కొంచెంసేపు ఆగండి అని చెప్పి వెళ్ళి వేడి నీళ్ళు తీసుకొచ్చారు. వీళ్ళకి చాలా ఆశ్చర్యం వేస్తుంది ఏంటంటే ఇద్దరు శిష్యులకి మనం ఏదనుకుంటే అది అతను చెప్ చేసేస్తున్నాడు అని మనకేమైనా శక్తులు వచ్చాయా ఈ బౌద్ధ మతంలో చేరాక అని అనుకున్నారు. చూద్దాం మనకి ఎంత శక్తి వచ్చిందో అనుకున్నారు. అతను వేడి నీళ్ళు తీసుకొచ్చారు. చక్కగా ఇద్దరు స్నానాలు చేశారు. స్నానాలు చేశాక ఇప్పుడు చాలా ఆకలేస్తోంది, మనకి మంచి బంగాళదుంప కూరతో చ చపాతీలు ఉంటే బాగుంటుంది కదా అనుకున్నారు. అంటే ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ సేవకుడు వచ్చి అన్నాడు, మీకు బంగాళదుంప కూరతో చపాతీలు అమ్మ తయారు చేస్తున్నారు, మీరు కొంచెంసేపు ఓపిక పట్టండి అన్నారు. వీళ్ళకైతే ఆశ్చర్యం. అంటే ఎంత ఆశ్చర్యం అంటే మనం బుద్ధ బౌద్ధ మతంలో చేరి మనం ధ్యానం చేస్తున్నందుకు మనం ఏమనుకుంటే అది అవుతోంది, అవతల వాళ్ళు మన ప్రభావానికి లోనవుతున్నారనమాట అనుకున్నారు. కొంచెంసేపటికి ఆ సేవకుడు చపాతీలోను బంగాళదుంప కూర తీసుకొచ్చాడు. చాలా కడుపు నిండా తినేశారు. తినేసిన తర్వాత సేవకుడు ఇంకేమన్నా కావాలా అంటే ఏమీ అక్కర్లేదు వెళ్ళమన్నారు. అంటే వెళ్ళాక పక్కన వాడు అన్నాడు, నిజంగా మనకు అంత శక్తి ఉందంటావా అంటే ఏ ఎందుకని అంటే ఇప్పుడు కనుక వేడివేడి పాయసం ఉంటే ఎంత బాగుంటుంది రాత్రి పడుకునే లోపల అని అనేసరికి ఒక ఐదు నిమిషాల్లో ఆ సేవకుడు మళ్ళీ వచ్చాడు. వచ్చి మీకు వేడి వేడి పాయసం అమ్మ తయారు చేస్తోంది, మీకు పంపిస్తుంది. వీళ్ళకి నిజంగానే చాలా అంటే దేవుళ్ళం అయిపోయామా మనం, లేదా దేవతలం అయిపోయామా, మన మనస్సులో ఇలా అనుకోగానే వెంటనే అది అయిపోతుంది అని. వేడి పాయసం తీసుకొచ్చాడు అతను. ఇద్దరు పాయసం తాగారు. పాయసం తాగాక పడుకోవడానికి సాధారణంగా బౌద్ధ భిక్షువులు ఒక రాయిని తల కింద పెట్టుకుని నేల మీద పడుకోవాలి, లేదా ఒక చాప వేసుకుని పడుకోవాలి అని. అబ్బా ఇంత అలసిపోయాం, ఇంత బాగా తిన్నాం, మంచి పరుపులు దుప్పట్లు ఉంటే ఎంత బాగుండు అనుకున్నారు. అనేసరికి ఆ సేవకుడు వచ్చి పరుపులు తీసుకొచ్చేసాడు. పరుపులు తీసుకొచ్చేసి ఇద్దరికి చెరో పరుపు వేసేసి దాని మీద దుప్పట్లు వేసేసి తల కింద పెట్టుకోవడానికి మెత్తటి దిళ్ళు పెట్టేసి ఇంకేమన్నా కావాలా అన్న. అంటే వీళ్ళు కంగారు పడ్డారు. కంగారు పడి ఏమొద్దు అంటే వెళ్ళిపోయాడు. మనం ఎంత గొప్పవాళ్ళం అయిపోయాం, మన మనసు మనసులో ఏముంటే అది అవతల వాళ్ళకి తెలిసిపోతుంది కదా అని అని అంటే ఈ లోపల ఆ మా అమ్మగారు వీళ్ళని ఎవరిని ఎవరైతే ఉంచుకున్నారో ఆవిడ వచ్చారు వీళ్ళ దగ్గరికి. వచ్చి నాన్న అన్నీ సుఖంగా ఉన్నాయి కదా, అన్నీ బాగున్నాయండి అని అంటే మీరు ఇక్కడ నాలుగు నెలలు శుభ్రంగా ఉండొచ్చు నాన్న, కానీ మీ మనసులో అనవసరంగా లేనిపోని కోరికలు కోరుకోకండి, మీరు ధ్యానం చేసుకోవడానికి అవకాశాన్ని మాత్రమే నేను ఇవ్వగలను, మీరు ధ్యానాన్ని వదిలిపెట్టేసి మీరు లేనిపోని కోరికల వెంట పరిగెడితే మీ ధ్యానమూ కుదరదు, అలా అని మీరు ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళలేరు అని. ఒక్కసారి వీళ్ళిద్దరూ కంగారు పడ్డారు. ఏంటి అంటే నాకు బుద్ధ భగవానుడు ధ్యాన మార్గం నేర్పించారు నాయన, ఆ ధ్యాన మార్గంలో కూర్చుంటే ఏంటో అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో అది నాకు తెలిసిపోతుంది, మీరిద్దరూ వచ్చినప్పటి నుంచి మీరు ముందర శుభ్రం చేయాలి అని అంటే పంపించాను శుభ్రం చేయడానికి, మీరే సాధారణంగా భిక్షువులు వాళ్ళే శుభ్రం చేసుకుంటారు, మీరు శుభ్రం చేయమంటే మనిషిని పంపించాను, వేడి నీళ్ళు కావాలంటే మనిషిని పంపించాను, మంచి ఆహారం కావాలంటే మనిషిని పంపించాను, పరుపులు కావాలంటే మనిషిని పంపించాను, ఇంకేవైనా మీరు కోరికలు కోరుకుంటే నేను చెయ్యలేను, అలాంటప్పుడు మీరు ఇక్కడ చాతుర్మాస దీక్ష వద్దు వెళ్ళిపోమని చెప్పాల్సి ఉంటుంది.
అనేసి ఆవిడ చాతుర్మాసం నాలుగు నెలలు ఇక్కడ ధ్యానం చేసుకోండి, కానీ మనస్సులో ఎలాంటి కోరికలు రాకుండా చూసుకోండి నాయన అని చెప్పిందట. ఇంకా రాత్రి వాళ్ళకి నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఆవిడ ధ్యాన స్థితిలో ఏ స్థితిలో ఉందంటే అవతల వాళ్ళ మనస్సుల్లో ఏముందో తెలుసుకునే స్థితిలో ఉంది. వాళ్ళు అను మనసులో అనుకున్నదంతా ఆవిడకి, ఇప్పుడు వీళ్ళకి పొరపాటున ఏదన్నా చెడు ఆలోచన వస్తే ఆ చెడు ఆలోచన కూడా ఆవిడకి తెలిసిపోతుంది. దాంతో రాత్రి తెల్లవారకుండా వీళ్ళిద్దరూ వాళ్ళ మూటలు కట్టేసుకుని అక్కడి నుంచి బయటపడిపోయారు. బయటపడిపోయి బుద్ధ భగవానుడి దగ్గరికి వచ్చేసి కాళ్ళు పట్టుకున్నారు. మేము అక్కడ ఉండలేము, ఆవిడ ధ్యాన స్థితిలో చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు అని నాకు తెలుసు కాబట్టే మిమ్మల్ని పంపించాను. మీ కోరికలను అదుపులో పెట్టుకుని కోరిక అనేది మనసులోకి రాకుండా చూసుకుని వెళ్ళి ఆవిడ దగ్గరే ఉండండి అని చెప్పారు. అని చెప్తే అప్పుడు వాళ్ళ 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 మనస్సును వాళ్ళు ప్రక్షాళన చేసుకొని అంతఃకరణ శుద్ధి చేసేసుకొని ఎలాంటి కోరికలు ఈ చాతుర్మాస దీక్షలో ఎలాంటి కోరికలు రాకూడదు మనసులోకి అని అనుకుని పూర్తి బౌద్ధ భిక్షువులుగా ఎవరన్నా అన్నం పెడితే మాత్రమే తినడం, నిరంతరం ధ్యానంలో ఉండడం. ఆ ధ్యానంలో ఉండడానికి మళ్ళీ ఆవిడ దగ్గరకు వచ్చి ఆవిడ దగ్గర నాలుగు నెలలు ఉండి ఆవిడకి నమస్కారం చేసి వెనక్కి వచ్చేసారు. ధ్యానం అంత గొప్పది. ధ్యానం చేస్తే అవతల వాళ్ళ మనసులో విషయాలే తెలియడం కాదు, ఒక్కొక్కసారి పూర్వజన్మలలో మనం ఎలా పుట్టాము, ఎటువంటి జీవితాన్ని అనుభవించాము అది కూడా తెలుస్తుంది. చాలా గొప్ప ఆధ్యాత్మిక తత్వవేత్తలని బౌద్ధ మతం తయారు చేసింది భారతదేశంలో. జై భారతమాత, జై హింద్.